ఈ ముగ్గురి జంటల ఎప్పుడన్నా ఒక చిన్న క్లాష్ రావడం, ఎప్పుడన్నా డిస్టర్బెన్స్‌లు, మిస్‌అండర్‌స్టాండింగ్‌లు?
వచ్చింది. అయ్యో కళాకారులు ఉంటారండి, ఆనందంగా ఉన్న వాళ్ళని కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారా ఏదో అంటారు చూడు, విడదీసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అందులో ఇది చిత్రసీమ, చిత్రాలు జరుగుతాయి ఇక్కడ.
అవును. చిత్ర విచిత్ర.
త్రీ ఇన్ఎవిటబుల్స్ అని పేపర్లలో రాసేవాళ్ళు, ఈ ముగ్గురు లేకుంటే సినిమా లేదని.
ఆ!
ఆ రోజులలో పుణ్యం కట్టుకునేవాడు.
హ్మ్.
ఎందుకు వచ్చిందో అది, Babumohan ఉంటే మేము చేయం.
ఓహో! ఆ మాట అనలేదు గాని వచ్చిందా?
వచ్చింది కాదు, సినిమా పరిశ్రమ అంతా పాకింది.
హ్మ్.
నిజమే, అరే ఇదేంటి అనేసరికే అయిపోయేదంతా అయిపోయింది. కథలు కూడా మారినాయి, మా కాంబినేషన్లు కూడా మారినాయి. ఏంటంటే వీళ్ళు చెప్పేదంట Babumohan ఉంటే మేము నటించాము అని అంటే నా క్యారెక్టర్ ఇంకోళ్ళని పెట్టేవాళ్ళు, లేదా కొందరు లేదు Babumohan సినిమాలో ఉండాల్సిందే అనుకునేటోళ్ళు రెండు డైలాగులు ఒక పాట పెట్టడం సీజన్ స్టార్ట్ అయింది నాకు.
హ్మ్. మరి మీరెప్పుడు డైరెక్ట్‌గా ఫోను చేసి అడగలేదా? ఎందుకు మీరిట్లా అన్నారా అని?
నేను అడగల, ఎందుకంటే అడిగితే పంచాయతీలు అయితే ఎందుకు, ఇది తప్పు, అది అంత వద్దండి, లోతుకు పోకండి, నీకు క్వశ్చన్కి ఆన్సర్ సరిపోయింది కదా, వద్దు లోతులకు వద్దు.
అంటే మీ మధ్యలో అంత మంచి ర్యాపో ఉంది కదా సార్. హ్మ్.
అయితే ఇది దాసరి గారి దాకా పోయింది.
హ్మ్.
ఇప్పుడు ఒక పాట రెండు డైలాగులు అయితే సిల్క్ స్మిత లేక డిస్కో శాంతి లేక పాకిజా లేక జయలలిత.
హ్మ్. హ్మ్.
ఒక సినిమాలో అయితే సోను వాలియా ప్రపంచ సుందరిని తీసుకొచ్చారు నా పక్కన, ఒలే ఒలే ఒరియా ఓ సుందరి అని అలీబాబా అద్భుత దీపంలో.
ఓహ్! ఆ గ్యాప్‌కి ఇదేనా కారణాలు?
ఈ పాటలు పాటలు పాట పెడితే కూడా హిట్ కాడికి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు బావల సేయ మరదల సేయ పాట ఉంది, అది నా పాట, సిల్క్ స్మిత పాట.
హ్మ్.
మా మూడు వందల మందిలో మేమిద్దరం కూడా మూడు వందల మంది బావల సేయ అంటే మేము మరదల సేయ అనాలి.
హ్మ్.
కానీ నా పెర్ఫార్మెన్స్తో Babumohan సాంగ్ అయిపోయింది. బావల సేయ అని మీరు ఎక్కడైనా Babumohan పాట అంటారు.
అవును.
అట్లా హిట్ల మీద హిట్లు, పువ్వు ఉంటే ఏమో కూరుంటే ఏమో హిట్టు, ఇక Babumohan పాట పెడితే హిట్టు కాడికి వచ్చింది. వచ్చేసరికి అమ్మమ్మమ్మ లాభం లేదు, ఇక మళ్ళీ కాంప్రమైజ్ కాకపోతే కాదు.
హ్మ్.
వాళ్ళ జంట అప్పుడు బా కోట బ్రహ్మానందం అయిపోయింది.
హ్మ్.
కానీ కోటగారికి అయిష్టం, వాడు వాడిని అనవసరంగా అని ఫీలింగ్కి వచ్చాడు.
హుహు.
కోట బ్రహ్మానందం ఉన్న కాంబినేషన్లో చేసిన ఒక సినిమా హిట్ చెప్పండి.
కోట గారు, బ్రహ్మానందం గారు. కొంచెం కష్టమే సార్ చెప్పడం.
కాంబినేషన్లో లేవు. చేశారు నన్ను మూడు నెలలు నాలుగు నెలలు పక్కన పెట్టి.
హ్మ్.
ఇక ఎప్పుడైతే ప్రొడ్యూసర్లు నాకు రెండు సీన్లు పెట్టడం ఒక పాట పెట్టడం మొదలుపెట్టారో, ఇక దాసరి గారి దగ్గరికి వెళ్ళి ఇక దాసరి గారు మమ్మల్ని నన్ను పిలిపేయటం, ఏంట్రా మీరు మీరు ఇండస్ట్రీకి మీరు ముగ్గురు కావాలి, మీరు ఇట్లా ఏంటి అసలు ఏం జరిగింది అది అని వాళ్ళని అడిగాను.
హ్మ్. హ్మ్. కొట్లాడుకున్నారా ముగ్గురు అని అడిగిండేమో.
నేను నేను కాదు కదా, నేనే నా ఫ్రెండ్స్ అన్నీ నేను అంటూనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఏ ఇంటర్వ్యూలో అడిగినా ఓ పెద్ద టాప్కి వెళ్ళిపోయిందండి, నువ్వుంటే నటించట్లేదు అడగ ఏ ఎవరా అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యారెక్టరు సరి అయింది లేదు, చేయట్లేదు అంతే తప్ప మాకు మాకేం లేదు.
హ్మ్.
అన్న బాగున్నామని కోట అనేది ఎరా బ్రహ్మి అని వీనితో అనేది. కానీ వీళ్ళు మాత్రం తేలుగుట్టిన అదేదో లాగా ఉండేది అనమాట.
హ్మ్. హ్మ్.
సరే, ఇక దాసరి గారు కాంప్రమైజ్ చేశారు. దీనికి రాజేంద్ర ప్రసాద్ గారే మళ్ళీ
ఓకే.
చేసినారు. మళ్ళీ కలిసి చేయటం స్టార్ట్ అయింది. చిన్న ఆ చిన్న చుక్క పాలల్లో పడింది.
విషం పడ్డది. ఆ! విషం పడ్డది.
అట్లా చిన్న గ్యాప్ మాలో వచ్చింది.
సో, ఎన్
వచ్చినా మేము ఎవరినే ఏమి అనుకోలేదు, ఎక్కడ క్రిటిసైజ్ చేసుకోలేదు.
హ్మ్.
మళ్ళీ కలిసిపోయినాం. కలిసిపోయినాక కూడా అంతే ఉన్నాం.
సో, ఎంత గొప్ప ఆర్టిస్ట్ అయినా ఏదేమైనా కూడా ఎక్కడనో ఒక దగ్గర ఇలాంటి క్లాషెస్ రావడం కామన్ ఈ ఇండస్ట్రీలో.
పెడతారండి, వచ్చుడు కాదు,
వచ్చినాయి కదా ఇవి.
పెట్టారు.
హ్మ్.
ఎవరు ఎవరిని ఎందుకు డైవర్ట్ చేశారో తెలియదు, కానీ జరిగింది.
హ్మ్. ఒకవేళ మిమ్మల్ని అట్లా డైవర్ట్ చేసుంటే అయితారా సార్ మీరు?
నన్నేగా చేసింది.
ఆ! కాదు సార్. మీరు అన్నారు కదా ఇప్పుడు ఏదైతే వార్త వచ్చిందో నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదు అందులో, వాళ్ళిద్దరినే అడిగిండు అందుకోసమే దాసరి గారు అని అన్నారు కదా.
అవును,
మరి వాళ్ళిద్దరు ఆ మాట అనడానికో లేకపోతే ఆ సిచ్యువేషన్లో మీరు ఉండడానికి కారణం ఇంకెవరో అయి ఉంటారు, కానీ వాళ్ళు అటునుంచి పుల్ల పెట్టుకుంటూ రావాలి కదా లెక్కకి.
ఎటు నుంచి పుల్లబెట్టారో, ఎవరు గెలికారో, ఎవరు నిప్పు వేశారో తెలిసాయి.
<laughs> ఆ! హ్మ్.
దీని పర్యవసానం ఏమైందో కూడా తెలిసాయి.
హ్మ్.
దాని గురించి ఎందుకు ఆలోచిస్తాను నేను, నాకు అవసరమా? నా మైండ్ మొత్తం అప్పుడు రోజు అప్పుడు ఐదారు షూటింగ్లలో ఉంది కదా.
హ్మ్.